జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్. సమస్త లోకా సుఖినో భవంతు. నమస్తే, మీ చంద్రశేఖర్ మహాదేవ్ కాశీ వారణాసి నుంచి. రెండు వేల ఇరవై నాలుగు పితృపక్షాలు మహాలయ పక్షాలు సెప్టెంబరు పంతొమ్మిదవ తేదీ నుండి అక్టోబర్ మూడు వరకు ఈ పదిహేను రోజులను పితృపక్షాలు అని లేదా మహాలయ పక్షాలు అని లేదా అశ్విని మాసం అని అంటారు. బ్రహ్మ పురాణం ప్రకారం ఈ పదిహేను రోజులు ప్రతి ఒక్కరూ తమ పూర్వీకులను అనగా పితృదేవతలను అనగా మీ వంశంలో చనిపోయిన వారి అందరినీ మరియు మీకు తెలిసిన ముఖ్యమైన వారు చనిపోయిన ఎడల వారిని కూడా తలుచుకున్న గొప్ప పర్వదినములు ఈ పితృపక్షాలు. కావున కాశీలో ఈ పితృపక్షాలలో మీ చంద్రశేఖర్ మహాదేవ్ దంపతులు లోక కళ్యాణార్థం ఈ పదిహేను రోజులు పితృపక్షాలలో నూట ఎనిమిది మంది నిరాశ్రయులకు అన్నదానము కల్పించబడును పిచాచికుండ్ మోచన్ వద్ద. ఇందులో మీరు భాగం కాదల్చుకోవచ్చు. అనగా పదిహేను రోజులలో ఒక్కొక్క రోజుకి ఒకరికి లేదా ముగ్గురికి లేదా ఐదు మందికి లేదా తొమ్మిది మందికి చివరగా పదకొండు మందికి చొప్పున ఈ పదిహేను రోజులు మీ పితృదేవతల నామ గోత్రాలతో పిండదానము మరియు కాశీలో అన్నదానము మహాయజ్ఞము నిర్వహించబడును. మహాలయ పితృపక్షాలలో తిథుల వారీగా కూడా పిండదానము అన్నదానము చేయబడును. ఈ పితృపక్షాలు రావడానికి ఒక కారణం. వరాహ పురాణం ప్రకారం మహాభారత యుద్ధ అనంతరం కర్ణుడు చనిపోయాక స్వర్గానికి వెళ్ళాడు. స్వర్గంలో ఉన్న ఇంద్రుడు కర్ణునికి బంగారు ఆభరణాలు భోజనంగా పెట్టాడు. కర్ణుడు ఆశ్చర్యపోయాడు. మరుసటి రోజు కూడా బంగారు ఆభరణాలే భోజనంగా పెట్టాడు. దానికి ఆశ్చర్యపోయిన కర్ణుడు దేవేంద్రుడిని ఇలా అడిగాడు, ఎందుకు నాకు ఆహారం బదులు ఆభరణాలు భోజనంగా పెడుతున్నావు? దీనికి ఇంద్రుడు, నువ్వు గొప్ప దాన వీర శూర కర్ణవి, నువ్వు బతికినంత కాలం ఈ బంగారు ఆభరణాలనే దానం చేశావు, నువ్వు ఎవరికి అన్నదానం చేయలేదు. కాబట్టి నీ యొక్క గొప్పతనానికి నేను ఒక అవకాశం ఇస్తున్నాను. ఒక పదిహేను రోజులు భూమి మీదకు వెళ్ళి అన్నదానం చేయని చెప్పాడు. అలా కర్ణుడు పదిహేను రోజులు భూమి మీదకి వచ్చి అన్నదానం చేసిన రోజులనే మనము పితృపక్షాలుగా జరుపుకుంటున్నాము. అలా కర్ణుడు చేసిన తర్వాత స్వర్గానికి వెళ్ళి ఆనందంగా జీవించాడు. కాశీలో ఈ పితృపక్షాలలో ఒక నిరాశ్రయుడికి పిచాచికుండ్ మోచన్ వద్ద అన్నదానం చేసినట్లయితే ఒక సంవత్సరం రోజులు కోటి మంది బ్రాహ్మణులకు అన్న సంతర్పణ చేస్తే, అంటే బ్రాహ్మణులకు మన అన్న సంతర్పణ అంటే వాళ్ళకి చాలా చాలా రుచులు నిష్ఠాగరిష్ఠులతో అంటే ఎక్కువ ఖర్చుతో కూడినదని అర్థం.
అలా కోటి మంది బ్రాహ్మణులకు మనం సంతర్పణం చేస్తే ఎంత పుణ్యము వస్తుందో. వాళ్ళకి నిజంగా మనం అన్నదానం ఒక ఒక బ్రాహ్మణుడికి భోజనం పెట్టడం అంటే చాలా గొప్ప విశేషం. అటువంటిది కోటి మంది బ్రాహ్మణులకు మనం అన్నదానం చేస్తే ఎంత ఫలితం వస్తుందో. ఒక్క నిరాశ్రయుడికి పిశాచికుండ్ మోచన వద్ద ఈ పదిహేను రోజులు ఏదో ఒక్క రోజైనా అలా భోజనం పెట్టడం వల్ల అంతటి గొప్ప ఫలితం వస్తుందని స్కంద పురాణంలోని కాశీఖండంలో చెప్పబడి ఉంది. ఒక్కొక్కరికి రోజుకి యాభై రూపాయల చొప్పున పదిహేను రోజులకు ఏడు వందల యాభై రూపాయలు ఖర్చు అగును. ఈ ఈ మహాయజ్ఞంలో మీరు భాగం కాదలిచిన వారు ఈ ఫోన్ నెంబర్కి మాత్రమే మీ పితృదేవతల నామగోత్రాలను చక్కగా పంపవలెను. దయచేసి ఫోన్లు చేయవద్దు. మీకు డౌట్స్ ఉన్నట్లయితే ఫోన్ ఆడియో కానీ మెసేజ్ కానీ పెట్టవచ్చు. మీ వంశంలో చనిపోయిన వారే కాదు, మీ చుట్టుపక్కల వాళ్ళు, మీ గురువులు, మీకు సంబంధించిన వాళ్ళు ఎవరి పేర్లైనా పెట్టవచ్చు. ఈ పితృపక్షాలలో పితృదేవతల ప్రీత్యర్థం ఈ అన్నదానం వల్ల కలుగు గొప్ప లాభములు బ్రహ్మపురాణం ప్రకారం ఒక తరం కాదు అనేక తరాలు ఉద్ధరింపబడతాయి. పితృదేవతల అనుగ్రహం వల్ల అల్పాయుషుతో చనిపోవటం వంటిది ఉండదు. అనగా ప్రమాదాలు, ఆత్మహత్యలు, జల ప్రమాదాలు, ట్రైన్ యాక్సిడెంట్లు ఈ విధంగా అరవై సంవత్సరాల లోపల ఎవరూ చనిపోరు. పితృదేవతల అనుగ్రహం వల్ల భార్యాభర్తల మధ్య గొప్ప సఖ్యత దృఢంగా ఉంటుంది. అనగా భార్యాభర్తలు విడిపోవడం, వేరువేరుగా జీవించడం, విడాకులు తీసుకోవడం ఇలాంటివి జరగవు అని అర్థం. పితృదేవతల అనుగ్రహం ఉంటే ఆ వంశంలో పిల్లలు గొప్ప స్థితిని పొందుతారు. అంటే మానసిక స్థితి చాలా ఉన్నతిగా ఉంటుంది. మతి స్థిమితం లేని పిల్లలు పుట్టరు. పితృదేవతల అనుగ్రహం వలన వంశములో పిల్లలకు సరైన సమయంలో వివాహాలు, పిల్లలు పుట్టడం జరుగుతాయి. పితృదేవతల అనుగ్రహం వలన పిల్లలు ఉద్యోగాలలో, జీవితంలో త్వరగా స్థిరపడతారు. పితృదేవతల అనుగ్రహం వల్ల రుణ బాధలు ఉండవు. ఎక్కువ ఖర్చుతో కూడిన రోగాలు మనకు రావు. పితృదేవతల అనుగ్రహం ఉంటే మీ వంశం వాళ్ళు జీవించడానికి తగిన అవసరాలు తప్పకుండా వాటంతట అవే కలుగుతాయి. ఇలా ఎన్నో ఎన్నో గొప్ప ప్రయోజనాలు మన పితృదేవతల అనుగ్రహం వల్ల కలుగుతాయి. జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్, జై.